హలో అండి అందరికీ, welcome back to my channel. నిన్న అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పన్నెండు శనివారం, అంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామి పండుగ అయితే మా ఏరియాలో జరిగిందండి. దానికోసం అయితే నేను వీడియో పెడుతున్నాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పండుగ ఏంటి, అసలు శూలాలు ఎందుకు వేసుకుంటారు, సుబ్రహ్మణ్య స్వామికి మొక్కితే ఏం జరుగుతుంది, ఆ శూలాలు వేసుకుంటే ఎలా వేసుకోవచ్చు, వేసుకుంటే ఏం జరుగుతుంది అనేది నేనైతే వీడియోలో చెప్తానండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. దీనికోసం అయితే మా ఏరియాలో అందరూ తొమ్మిది రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, ఒక్క రోజు కూడా మాలలు ఇలా వేసుకొని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకుంటూ పండుగ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే శూలాలు వేసుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. వీళ్ళతో పాటు మేము కూడా ఉన్నాము. మొక్కుకున్న వాళ్ళందరూ శూలాలు ఈ విధంగా వేసుకోవచ్చు. అలాగే నాలుగుకి అలాగే బుగ్గలకి ఈ విధంగా పెట్టుకొని ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళందరూ శూలాలు వేసుకొని స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఇప్పుడైతే మంగళ వాయిద్యాలతో అయితే వెళ్ళబోతున్నాము. దానికి సంబంధించి చూసారా, ఇతను ముసలాయన, ఇతనైతే ఈ రథాన్ని అయితే బీపుకి అయితే చూసారా అతను గుచ్చుకున్నారనమాట, చిన్న గ్రిల్స్ లాంటివి. దాంతో పాటు ఇప్పుడు లాక్కుంటా వెళ్తారు. దగ్గర మూడు నాలుగు కిలోమీటర్లు పడుతుంది ఆలయం దగ్గరికి వెళ్ళేసరికి. ఇలానే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే వీళ్ళందరూ చాలా ఎండగా ఉంది, బట్ పది గంటలు అయింది, సమ్మర్ కదా, చాలా ఎండ ఉంది. ఇప్పుడైతే శూలాలు వేసుకుంటున్నారు ఒకరు తర్వాత ఒకరు. చూడండి మరి. ఓం సోం శరవణ భవాయ నమః.
కుర్చీ కూర్చొని పెడతాను.
ఆ స్వామి చూసారా, చాలా పెద్ద ఆయన, కానీ వీపుకి ఉక్కుల్లాంటివి గుచ్చుకుని దాంతో రథం లాగడానికి తాళైతే కడుతున్నారనమాట.
సీమేవ వెట్టి గుడి వాళ్ళ దైవాన్ని సన్ని నిన్నే సెల్వ నిన్నే వావా.
ఈమె మా ఫ్రెండ్ సంతోషి. ఈమె మొదటిసారి అనమాట సోలాలు వేసుకోవటం. మాల అయితే వేసుకున్నారు ఇది వరకు, కానీ సోలాలు గుచ్చుకోవడం అయితే ఇదే మొదటిసారి. బలంగా మొక్కుకున్నారు స్వామివారిని, అందుకే సోలం వేసుకుంటున్నారు.
వావా పార్పుగా చిందు తమ్ములు పాడన్, పార్పుగా చిందు తమ్ములు పాడన్, పన్నిరి యాని నిన్నే మున్న నిన్నే వావా.
అయితే స్వామివారిని అయితే వీళ్ళు కిందన పెట్టుకున్నారు. పెట్టిన తర్వాత ఆరాధన చేసుకుంటూ ఈ తొమ్మిది రోజులు ఐదు రోజులు ఇలా ఎవరికి తగినట్టు వాళ్ళు అయితే తొమ్మిది రోజులు ఐదు రోజులు కుదిరిన విధంగా మాల వేసుకున్నారు. ఈ రోజు అయితే అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ గురుస్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఎవరు ఏ విధంగా అయితే శూలాల లేకపోతే ఉక్కులతో ఈ విధంగా చెవులకి శూలాలు నాలుకకి వీపుకి ఇలా ఉందన్నమాట. ఎవరు ఏ విధంగా మొక్కుకుంటే ఆ విధంగా శూలాలు వేసుకొని ఇక్కడ నుంచి మంగళ వాయిద్యాలతో డాన్స్ చేసుకొని పాల కుండలు కూడా తల మీద పట్టుకొని స్వామివారి గుడికైతే వెళ్తారు. హైవే కిందన ఒక టెంపుల్ ఉంది, ఇక్కడ దర్శనం చేసుకొని కొండ మీద ఇంకొక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఈ శూలాలన్నీ తీసిన తర్వాత గుడిలోకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటారండి. ఆ తర్వాత మాల తీస్తారు. తర్వాత ఇడుం పూజ కూడా జరుగుతుంది. ఇడుం పూజ ప్రసాదం తిన్న తర్వాత వీళ్ళకి దీక్ష అయితే పూర్తవుతుందన్నమాట.
అడివేల్ వేల్ వేల్ మురుగనే.
ఇక్కడైతే స్వామివారి మండపం ఏర్పాటు చేసుకుని వీళ్ళైతే దీక్ష తీసుకున్నారు. ఈ ఏరియాలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, లేదంటే ఇంట్లో ఒక్కరైనా సరే మాల వేసుకొని స్వామివారిని అయితే ఆరాధన ప్రతి సంవత్సరం చేసుకుంటారు. ఈ పౌర్ణమి రోజుకైతే పండగగా జరుగుతుంది మా ఏరియాలో. శివాంశ సంభూతుడు, అభిషేక ప్రియుడండి. ప్ర అభిషేకానికే ప్రసన్నుడైపోతాడు. అది స్కంద పురాణంలో అయితే రాసి ఉందంట. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి పళ్ళ రసాలతో కానీ పాలతో కానీ లేదు అనుకుంటే గంధం విభూది ఇలా అభిషేకం చేసినట్లయితే స్వామి ప్రసన్నుడైపోతాడంట. ఇతనికే సుబ్రహ్మణ్యుడు అంటారు, లేదా స్కందుడు అంటారు, లేదా కుమారస్వామి అంటారు, శరవణుడు అంటారు. ఏ పేరు పెట్టి పిలిచినా సుబ్రహ్మణ్య స్వాముడే. ఇతనైతే నాగ లోకానికి చక్రవర్తి అయ్యాడంట. అందుకే నాగదేవతలందరూ అనునిత్యము సేవిస్తూ తరిస్తూ ఉంటారంట సుబ్రహ్మణ్య స్వామిని. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి ఒక పాము. మనమైతే మనము మనకి గుడులకు వెళ్ళేటప్పుడు మనకి నాగబంధాలు ఉంటాయి కదా, మనము మొక్కుతూ ఉంటాము, అభిషేకం చేస్తుంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి అతనే. ఇతన్నే కార్తికేయుడు అని కూడా అంటారు. తొమ్మిది మంగళవారాలు వెళ్ళి పూజ చేసుకున్నట్లయితే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. అలాగే అలాగే ఉద్యోగం విషయంలో జాప్యం వచ్చినా, ఎన్ని ఇంటర్వ్యూలకు ఎదురైనా వెళ్ళినా, అలాగే ఎన్ని జాబులకి వెళ్ళినా జాబులు రాకపోయినట్లయితే, లేదు అనుకుంటే గవర్నమెంట్ జాబుకు ట్రై చేసినప్పుడు దగ్గరికి వచ్చి పోయినా, అలాగే వివాహం కానీ ఎన్ని సంబంధాలు వచ్చినా మనకి వివాహం కుదరకపోవడం, వివాహం జరగకపోవడం, అలానే సంతానం వివాహం అయిన తర్వాత సంతానం కూడా చాలామందికి మనకి దూరం అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం ఎవరైనా పంతులు గారి దగ్గరికి వెళ్ళినట్లయితే మనకి ఏదైనా చెప్తా ఉంటారు. అంటే కాలసర్ప దోషం ఇలాంటివి ఏవైనా, కుజ దోషం ఉందని చెప్తారు. అలాంటివి ఏవైనా ఉన్నట్లయితే మనం అలాంటి అడ్డంకులన్నీ తొలగిపోవాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మనకి సమస్యలన్నీ నివారణ చేస్తారు. అందరూ స్వామివారిని అయితే ఒకసారి దర్శనం చేసుకోండి. కిందన ఈ విధంగా స్వామివారిని ఏర్పాటు చేసుకుని దీక్ష అయితే వీళ్ళు తీసుకున్నారు. తొమ్మిది మంగళవారాలు చేసుకుంటే సరిపోతుంది ఏ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళినా సరే పూజ అయితే. అలాగే పదహారు ప్రదక్షిణాలు స్వామివారికి చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు పండ్లతో మనము రసాలు తీసి అభిషేకం చేస్తే స్వామి చాలా ప్రీతికరము. స్వామి మనకి ప్రసన్నుడైపోతాడు. మన మనము భక్తితో మొక్కినట్లయితే మన కోరిక అయితే నెరవేరుతుంది. స్వామిని అయితే మనం ప్రసన్నం చేసుకోవాలి. బయట మనం కూడా చూస్తుంటాం కదా, అన్ని టెంపుల్స్ కంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు యూత్ అంటే స్టూడెంట్స్ కానీ ఇలాగా కన్య పిల్లలు, వివాహం కాని వాళ్ళు ఎక్కువగా ఉండేది ఎక్కడంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి, అలాగే బాబా గుడి. ఎందుకంటే బాబా గుడికి వెళితే మనకు గురువు కనుక మనకి ఏదైనా గురుగ్రహానికి సంబంధించి లోపాలుంటే అక్కడ తొలగిపోతాయి. కాలసర్పదోషం, కుజగ్రహ దోషం ఇవంటివి ఏవైనా నివారణ చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామిని తరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దిష్టి తీసి ఇక్కడి నుంచి అయితే మనము స్టార్ట్ అవుతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాము. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. పది అయింది. అక్కడ హారతి ఇచ్చి దిష్టి తీసి స్టార్ట్ అయ్యేసరికి ఇక్కడ మా ఏరియా నుంచి బయటకు రాగానే హైవే ఉంటుందన్నమాట. ఈ హైవే యువతలకు రోడ్డు అవతలకు రోడ్డు క్రాస్ చేసిన తర్వాత రోడ్డు బయటకు వెళ్ళేసరికి అక్కడ దుర్గా అమ్మవారి టెంపుల్ ఉంటుంది. దుర్గా అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఆ సందులో నుంచి వెళ్ళి కంచరపాలెం మెట్టు అయితే ఫస్ట్ ఎక్కుతారనమాట. మెట్టు ఎక్కి అక్కడ నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ ఊర్వశి సిగ్నల్ దగ్గరికి అయితే రావాలి. ఊర్వశి సిగ్నల్ దగ్గర అయితే కిందన మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి అయితే ఫైనల్గా వీళ్ళైతే చేరుకోవాలన్నమాట. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. చెప్పులు కూడా వేసుకోరు కదా, చాలా వరకు కాళ్ళు బాగా కాలిపోతున్నాయి. అగ్ని కుంపట్లో నడిచినట్టే ఉంది. హైవే చూసారా, ఒకవైపు ట్రాఫిక్ కవర్ చేసుకుంటూ ఎటువంటి వాళ్ళకి అంతరాయం ఏమీ తగలకుండా ఉండడం చూసుకొని ఈ విధంగా అయితే శూలాలు వేసుకున్న వాళ్ళకి కూడా ఏమీ చుట్టూ తగలకుండా చూసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళేది చాలా చిన్న వీధి, చుట్టూ బైకులు కూడా పార్క్ చేసి ఉంటాయి అటు ఇటు రోడ్డుకి ఇరువైపులా. ఈ శూలాలు వేసుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇప్పుడైతే కంచరపాలెం మెట్టు మీదకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ రోడ్లోకి అయితే ఇప్పుడు రావాలి. చాలా బీభత్సంగా ఉంది ఎండ. ఇలా శూలాలు వేసుకున్న వాళ్ళు ఇక్కడ డీజే అయితే ఈ వీధిలోకి రాదు కనుక చుట్టూ తిరిగి వచ్చింది. ఇప్పుడు డీజేతో పాటుగా వీళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ స్వామిని స్మరిస్తూ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. దీక్ష తీసుకొని ఎంత కష్టమో చూసారా, తల మీద పాల కడళ్ళు పెట్టుకొని కూడా వెళ్తున్నారు. కొంతమంది అయితే కావిడి లేదు అనుకుంటూ కొంతమంది ఈ విధంగా ఇత్తడి చెంబి లేదంటే మట్టి కుండ మట్టి పిడత మనం ఏది మొక్కుకుంటే అందులో పాలైతే నిండుగా వేసుకొని దాన్ని పైన క్లోజ్ చేసి సీల్ చేసిన తర్వాత స్వామిని నామస్మరణ చేసుకుంటూ మనమైతే ఈ విధంగా వెళ్ళాలన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చాలా వరకు మనము ఈ విధంగా శూలాలు వేసుకుంటే స్వామికి చాలా ఇష్టం అంట. అందుకే దీక్ష పూని మరి శూలాలు అయితే వేసుకుంటారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అని తేడా అయితే. ఇప్పుడు పదకొండున్నర పన్నెండు అవుతుంది.
ఉండదండి.
పైన సూర్య భగవానుడు నిప్పులు కక్కుతున్నాడు. కిందనైతే మనము అగ్ని కుంపట్లో నడిచినట్టే ఉంది. చాలా కష్టమైపోతుంది. స్వాములు శూలాలు వేసుకున్న వాళ్ళు ఇలా అందరూ నడవడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే అగ్నిగుండం తొక్కితే నాలుగు ఐదు ఆరు అడుగులు వేసి అయితే మనం బయటకు వచ్చేస్తాము. కానీ మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దగ్గర అవుతుంది. మొత్తం ఇలానే ఈ కాలుతో నడవాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకే ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న అట్ట ముక్కలు ఉంటే తీసుకుని నడుస్తూ నడుస్తూ మధ్యలో ఆగేటప్పుడు వాళ్ళ కాలు కింద అట్ట ముక్కలు ఏవైనా చిన్న క్లాత్స్, బ్యాగ్స్ లాంటివి కూడా వేస్తుంటే నిల్చుంటున్నారు వాళ్ళు. మళ్ళీ స్టార్ట్ నడుస్తున్నప్పుడు తీసేసి మళ్ళీ అలా కొంచెం అయితే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండడం కోసం అయితే ట్రై చేస్తున్నాము. కొంతమంది అయితే అసలు కాలు కింద వేసుకోవటం లేదు, దీక్షలో ఉన్నాం కదా అని చెప్పేసి. కానీ కాళ్ళు అయితే చాలా కాలిపోతున్నాయి అన్నమాట. పైన ఎండ బగ బగ బగమంటుంది, చాలా కష్టమైపోతుంది. మేము చెప్పులు వేసుకొని నడడానికి ఇబ్బంది పడిపోతున్నాము. అలాంటిది వాళ్ళు కాలుతో ఒత్తి కాలుతో నడుస్తున్నారు. ఇలా చూసారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కూడా లేరు. స్వామి మాల వేసుకుంటే ఇంక చెప్పులు వేయకూడదు కదా, ఈ విధంగానే ఇబ్బంది పడుతున్నారు స్వాములు అయితే. ఓం స్వామి శరణం భవాయ. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత కఠినమైన దీక్ష తీసుకొని దీక్ష పూని ఉన్నారు అనేసి. స్వాములు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. మనమైతే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి ఎక్కడ అడ్డు అయితే పెట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించడానికి ట్రై చేస్తున్నాము. ఒకవైపు ట్రాఫిక్ కవర్ చేసుకుంటూ వీళ్ళకి దారిప్పించుకుంటూ వెళ్తున్నాము. ఇతను ఈ రథం చూసారా, స్వామి ఉన్నారు రథంలో. అతను వీపుకి ఉక్కులంటూ గుచ్చుకొని దాంతో అయితే రథం అయితే అలాగే ఇన్ని కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నారండి. ఇప్పుడైతే పన్నెండు ఐదు అవుతుంది. ఇప్పుడు ఊర్వశి సిగ్నల్ దగ్గర కింద గుడి దగ్గరికి అయితే చేరుకుంటున్నాం అనమాట. ఇక్కడ దర్శనం చేసుకుని హైవే మళ్ళీ క్రాస్ చేస్తూ ఊర్వశి సిగ్నల్ దాటిన తర్వాత కొండపై గుడికి వెళ్తారు. ఇక్కడ ఎవరో మజ్జిగ అయితే ఫ్రీగా పంచుతున్నారనమాట భక్తుల కోసం. ఇంత ఎండలో మజ్జిగ తాగేసరికి ఒక్కొక్కరు చల్లబడి ఉన్నారు. ఈ సోలాలు వేసుకున్న వాళ్ళు అయితే మాత్రంగా తాగట్లేదు, ఎందుకంటే వాళ్ళు గొంతులో మనం పోసిన గుట్టుకు వేయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిపిస్తుంది. నెక్స్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళైతే తాగడం లేదు. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం రిలాక్స్ అవుతున్నట్టుంది, ఎందుకంటే అక్కడ టెంట్ వేసున్నారు ఆలయం ముందు. అక్కడ స్వామిని దర్శించుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతారు. మేమైతే ఇక్కడ నుంచి ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం అయింది. స్కూల్కి పిల్లలు స్కూల్కి విడిచిపెట్టే టైం అయింది కనుక మేము ఇక్కడ నుంచి లెఫ్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు వీళ్ళైతే కొండపైకి కూడా వెళ్తారు. అక్కడికి వెళ్ళి శూలాలన్నీ తీసుకున్న తర్వాత స్వామిని అయితే దర్శించుకుంటారు. మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళి పిల్లలు తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాము. ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే ఆలయంలోకి వెళ్తున్నాము. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. స్వామి అభిషేక ప్రియుడు కనుక ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంకి వెళ్ళినట్టయితే పాలైనా అభిషేకానికి తీసుకుని పాలభిషేకం అయితే చేసుకోండి. అక్కడ నెమలి ఎంత బాగా సెట్ చేశారో చూసారా, ఫ్లవర్ డెకరేషన్తో నెమలి స్వామి ముందు ఉండే విధంగా భలే ఉంది కదా. ఒకవైపు స్వామి ఆలయంలో విగ్రహం ఒకవైపు ఉంది, అలాగే ఒకవైపున వల్లి దేవత దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడు కూడా ఉన్నారు. ఈ ముందునైతే మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి అయితే మనకు దర్శనమిస్తున్నాడు. మనం ఇక్కడికి వెళ్ళి పాలు విభూది ఏదైనా అభిషేకం తీసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు రోజంతా ఈ రోజైతే అభిషేకం అవుతుంది. నార్మల్గా అయితే తొమ్మిది పది లోపు అయితే అభిషేకం క్లోజ్ అయిపోయి అలంకరణ చేసేస్తారు. కానీ మనకు పక్కన ఇంకొక రాతి విగ్రహం ఉంది కనుక ఎప్పుడైనా సరే మనం చేసుకోవచ్చు అభిషేకం. కొంతమంది ఇప్పుడు మాలలు తీసిన వాళ్ళు అక్కడైతే పెట్టేస్తున్నారు శూలాలు, రథములు, అలాగే కావిడ్లు కూడా. కొంతమంది అయితే ఇక్కడ నుంచి పైకి వెళ్ళి అక్కడ తీస్తారు. ఇదైతే హైవేకి మళ్ళీ వస్తున్నాం అన్నమాట. ఇక్కడ హైవే ఓవర్సీస్ సిగ్నల్ దాటిన తర్వాత అక్కడ మళ్ళీ యూటర్న్ తీసుకుని పైకి అయితే వెళ్ళాలన్నమాట. వాళ్ళు బర్మా క్యాంప్ దగ్గర పైకి వెళ్తే సరిపోతుంది. ఇక్కడ ఆలయం శిఖరం కనిపిస్తుంది చూసారా. వాళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడ వరకు రావాలి. అది ఆలయమును అక్కడ కొండ మీద ఉంటుంది అనమాట. స్టెప్స్ ఉంటాయి, ఎక్కాలి. వీళ్ళు అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ప్లీజ్.
చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓం శరవణ భవాయ నమః అని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీలో ఎంతమంది సుబ్రహ్మణ్య స్వామి మాల అయితే ఇదివరకు ఎప్పుడైనా వేసుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి భక్తికి సంబంధించి దేవుడి వీడియోలు ఏమైనా ఇంకా మరికొన్ని సెండ్ చేయాలనుకుంటే నన్ను అయితే సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. Please support me, like and share, subscribe me friends. నా అలాంటి ఛానల్ కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకొంచెం ముందుకు వెళ్ళగలను, నన్ను కొంచెం ఎంకరేజ్ చేసినట్లు అవుతుందని అడుగుతున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం సోం శరవణ భవాయ నమః. సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకోండి. ఓం.